Onion bonda ఒక్కసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. అండ్ చల్లగైన తర్వాత కూడా ఈ onion bonda క్రిస్పీగానే ఉంటుంది. ఎందుకంటే ఒక ట్రిక్ యూజ్ చేశాను. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా? పదండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోని హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. పుల్లటి పెరుగు అవసరం లేదండి, నార్మల్ పెరుగే తీసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ముక్కలు లేకుండా చూసుకొని పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. అలా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని 2 మీడియం సైజ్ బంగాళదుంపలు వేసుకోవాలి. పచ్చి వేసుకోవాలండి, బాయిల్ చేసిన కాదనమాట. వాటర్ వేయకుండానే మీరు మిక్సీ చేసుకోవాలి. సపోజ్ అంటే ముక్క ముక్కలుగా ఉందనుకోండి, అప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసింది ఈ పెరుగు మనం ఆల్రెడీ కలుపుకొని ఉంచుకున్నాం చూసారా, అందులోనే ఈ బంగాళదుంపల పేస్ట్ అంతా వేసేసుకోవాలన్నమాట. ఈ బంగాళదుంపల పేస్ట్ వల్లే మంచి రుచి వస్తుందండి ఈ ఆనియన్ బోండాకి. అలాగే చాలాసేపు వరకు క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట, bonda చల్లగైన తర్వాత కూడా. బాగా కలిపిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మీకు సరిపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేశాక ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పుతో మైదా పిండి తీసుకోవాలి. మీకు మైదా పిండితో ఇష్టం లేదనుకోండి, మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. బట్ మైదా పిండి అయితే మనకి స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్లీ ఆ టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి వల్ల పై లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుందండి. సో హాఫ్ కప్పు బియ్యం పిండి వేశాక ముందు ఈ పెరుగులో అంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. తర్వాతే మీరు వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ముందే వాటర్ వేసుకున్నారనుకోండి, పిండి అనేది జారుగా అయిపోద్ది. సో అందుకే బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఈ పిండిని బాగా బీట్ చేసుకోవాలి. అప్పుడే bonda అనేది బాగా పొంగుతుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. పిండి కన్సిస్టెన్సీ అనేది మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ 4 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత విడివిడిగా చేసుకునే మీరు పిండిలో వేసుకోవాలి. అండ్ ఉల్లిపాయలు వేసిన తర్వాత పిండి కొంచెం లూజ్ అవుతుందండి, ఎందుకంటే ఉల్లిపాయల నుంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, అందుకే అనమాట. అలాగే అల్లం వేసుకోవాలి. ఒక 2 ఇంచు అల్లంని చిన్నగా కట్ చేసుకొనైనా వేసుకోవచ్చు, గ్రేట్ చేసుకొనైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. పచ్చిమిరపకాయలు ఒక 2-3, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు, లేదనుకోండి ఒకటో రెండో వేసుకుంటే సరిపోతుంది. అలాగే కరివేపాకును కూడా కట్ చేసుకొని వేసుకోవాలి, కొంచెం వేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా సన్నంగా కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు కొత్తిమీరని స్కిప్ చేయకండి, అది వేసిన వల్లే మంచి రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత వేడి ఆయిల్ ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. వేడి ఆయిల్ వేసిన వల్ల ఈ bonda పై లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుందండి, మంచి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత లాస్ట్లో మీరు వంట సోడా అయినా ఈనో అయినా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో వేసుకోవాలంటే మీరు బోండాలు వేస్తారు అన్నప్పుడే మీరు వంట సోడా అయినా ఈనో వేసుకొని బాగా కలుపుకొని మీరు బోండాలు వేసేసుకోవడం అనమాట. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేను అందుకే మీకు చూపిస్తున్నాను, మీకు ఐడియా వస్తుంది కాబట్టి ఇలా అనమాట. అంతే, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే onion bonda పర్ఫెక్ట్‌గా వస్తుంది. సో, ఇప్పుడు కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచుకొని బోండాలు వేసుకోవాలి. మీరు ఏ సైజులో అనుకుంటే ఆ సైజులో వేసుకోవచ్చు. కానీ చిన్నవి వేసుకోకండి. కొంచెం మీడియం సైజ్ వేసుకుంటేనే బావుంటుంది. బోండాలంటే కొంచెం పెద్దగా ఉంటేనే బావుంటుంది కదా! సో, వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇటు అటు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా! ఈ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక జాలి గరిటె తీసుకొని అందులో ఈ బోండాలన్నీ తీసుకొని ఒక టిష్యూ పేపర్ పైన వేసేసుకోండి. ఇలాగే మీరు అన్ని బోండాలు వేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్‌లోనే ఫ్రై చేసుకోవాలి. సో, అంతేనండి, రెడీ అయిపోయింది onion bonda. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి. మీరే అంటారు సూపర్‌గా ఉందని. సో, ట్రై చేస్తారు కదా! ట్రై చేసాక నచ్చిందో లేదో కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.